జోహార్ వడ్డెబాబన్న, జోహార్ వడ్డెబాబన్న. ఆల్రెడీ లీజులు ఉన్న వాళ్ళ ఇండస్ట్రీకి పోను, మిగతా ఎక్స్పెన్స్ ఉన్న క్వారీస్ వడ్డెర సొసైటీకి ఇప్పించారు గతంలో. అది మన వాళ్ళు ఆ డిస్కషన్ అవకాశం వచ్చింది మాకు. అడగాలి, అడగాలి. 5%
నమస్కారం అండి. ఈరోజు వడ్డెర సొసైటీ మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి రిప్రజెంటేషన్ ఇక్కడ రావడం జరిగింది. జిల్లాలో ఎన్ని సొసైటీలు ఉన్నాయో, ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, ఎంతమంది లీజ్ తీసుకొని క్వారింగ్ కానీ మైనింగ్ కూడా చేస్తున్నారు, సలహా సూచనలు తీసుకొని ఇప్పుడు మన రాష్ట్రంలో మైనింగ్ పాలసీ వర్క్.
ఆర్థికంగా బలోపేతం చేయాలని, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఉన్నటువంటి అవకాశాల్లో వారికి అవకాశం కల్పిస్తూ మరి గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఇప్పుడు మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి సూచనలతో మైనింగ్లో కూడా, ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా రాళ్ళు కొట్టుకుంటూ మరి కన్స్ట్రక్షన్లో కానీ రోడ్డు వేయడంలో కానీ ముఖ్య భూమిక పోషించే వడ్డెర సోదరులకి కొంత రాయితీ కల్పించాలి, ఇచ్చే లీజుల్లో కూడా రాయితీ కల్పించాలి, కొంత వాళ్ళకి అలాట్ చేయాలనే లక్ష్యంతో ఒక కార్యక్రమాన్ని తీసుకుని ముందుకెళ్ళాలనుకుంటున్నాం. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సొసైటీ పెద్దల్ని అలాగే ముఖ్య నాయకులందరినీ కూడా ఆహ్వానించాం, వారితో డిస్కస్ చేశాం. ఎందుకంటే గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 94, 95లో దాదాపు 10 నుంచి 15% ఆ రోజు.
Long shot photo.
వాళ్ళ అభిమానం.